రైట్, ఇక పిట్లా కతల్ ఆరోగ్యం ప్రస్తుతం విషమంగా ఉందని మనకు Breaking News అందుతోంది. సో ప్రస్తుతం కుమారుడు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. తన కుటుంబానికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. హైటెక్ సిటీలోని ఒక హాస్పిటల్లో పిట్లా కతల్కు చికిత్స జరుగుతోంది. Rangareddy జిల్లా కడ్తాల్ టోల్ ప్లాజా దగ్గర పిట్లా కతల్ కారుపై దాడి జరిగింది. సంజీవ్ యాదవ్ అనుచరులు దాడి చేశారంటున్నారు కుటుంబ సభ్యులు. పక్కా ప్లాన్ ప్రకారం తమ నాన్నపై సంజీవ్ యాదవ్, బద్రి, నిజాముద్దీన్ దాడి చేశారని పిట్లా కతల్ కుమారుడు శ్యామ్ కతల్ చెప్పారు. ప్రభుత్వంలోని పెద్దల పేర్లు చెప్తూ బెదిరిస్తున్నారని, తమ కుటుంబానికి సంజీవ్ యాదవ్తో ప్రాణహాని ఉందని చెప్తున్నాడు. తమ కుటుంబానికి రక్షణ కల్పించాలని కోరుతున్నాడు పిట్లా కతల్ కుమారుడు శ్యామ్ కతల్.
వివాదం ఏం సార్, డబ్బులు అడుగుతుండ్రు గవర్నమెంట్. ఇప్పుడు ఆయన ఏం చెప్తుండు సంజీవ్, నా వెనక వాడు ఉన్నాడు వీడు ఉన్నాడు అని చెప్తుండు. ఆ పాపం వాళ్ళ పెద్దవాళ్ళ పేర్లు తీస్తున్నా ఆయన, వాళ్ళని గబ్బులు చెప్తుండు పాపం. వాళ్ళకి ఏం తెలుసో తెలియదు. మాకైతే వాళ్ళు ఎప్పుడు మాకు ఫోన్ చేయలే ఇంతవరకు. సీఎం సార్ వాళ్ళ పేర్లు చెప్తుండు, మాకు ఎప్పుడు ఫోన్ చేయలే, ఎందుకంటే మేము వ్యాపారం చేస్తాము. కానీ వాళ్ళని గబ్బులు చెప్తుండు కదా సార్. ఇప్పుడు సంజీవ్ అనేటోడు వాళ్ళని చెప్తుండు. ఈ రోజు కూడా అంటుండంట, మా వెనక వాళ్ళు ఉన్నారు, మీరు మమ్మల్ని ఏం చేయలేరు, పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేరు, మేము వీడియో డిలీట్ చేపిస్తాం అంటుండు.